శ్రీ గురుభ్యో నమః. ముందుగా సనాతన ధర్మం అంటే ఏమిటో తెలియజేయమన్నారు. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మం అంటే ఏమిటి అంటే ధారయేత్ ధారణాత్ ధర్మ అంటే ధరించున్నది, ధరించబడునది. ధరించుట అంటే ఇక్కడ రక్షించుట అని కూడా అర్థం. రక్షించున్నది, రక్షించబడునది ధర్మం. ఇల్లు రక్షించున్నది, రక్షించబడునది. నువ్వు గనుక ఆ ఇంటిని రక్షిస్తే ఆ ఇల్లు నిన్ను రక్షిస్తూ ఉంటుంది. నువ్వు గనుక ఆ చెట్టును రక్షిస్తే ఆ చెట్టు నిన్ను రక్షిస్తూ ఉంటుంది. నువ్వు గనుక ఇక్కడ ఉన్నటువంటి విధానాన్ని నువ్వు రక్షిస్తే ఆ విధానం నిన్ను రక్షిస్తూ ఉంటుంది. అదేవిధంగా ధర్మం కూడా. మరి ధర్మం అంటే ఏమిటి? అది సనాతన ధర్మం అంటే ఏంటి? అది మనకు భారతదేశంలో మాత్రమే ఎందుకు వినిపిస్తోంది? అది నిజంగా చాలా గొప్పదైతే అన్ని దేశాల్లో కూడా వినిపించాలి కదా. ఇలా మనకు అనేక రకాలైనటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ సనాతన ధర్మం గురించి ఎక్కడ ఎందుకు వస్తూ ఉంటాయంటే దానికి మనకి కట్టుబాట్లు అంటే నచ్చవు. ఎక్కడైనా కట్టుబాట్లు అంటే నచ్చవు. ఇలాగే ఉండాలి, ఇలాగే ప్రవర్తించాలి, ఇలాగే బొట్టు పెట్టుకోవాలి, ఇలాగే కట్టు ఉండాలి అని అంటే మాత్రం మనకు పరమ చిరాగ్గా ఉంటుంది. ఎందుకోసం అంటే మనకు స్వేచ్ఛ ఉండాలి, మన ఇష్టం వచ్చినట్టుగా మనం ఉండాలి, దీనికోసం కూడా ఇది అవసరమా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక్కసారి మనకు కనుక ఆ ధర్మం అంటే ఏమిటో తెలుసుకుంటే మనం అట్లా చేయడానికి ప్రయత్నం చెయ్యం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మనం ఏదైతే వద్దనుకుంటున్నామో అంతకంటే ఎక్కువ కట్టుబాట్లతో బ్రతుకుతూ ఉన్నాం, మీకు తెలియట్లేదు. అంటే అపార్ట్మెంట్లో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, వాటిని గౌరవిస్తున్నాం, వాటిని అనుసరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగంలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. అంటే నువ్వు ట్యాగు ఐడెంటిఫికేషన్ కార్డు వేసుకోవాలి, వేసుకుంటున్నాం. షూస్ వేసుకోవాలి, వేసుకుంటున్నాం. గడ్డం ఉండొద్దు, తీసేసుకుంటున్నాం. మీసాలు ఉండొద్దు, తీసేసుకుంటున్నాం. లేదా పలానా భాష మాట్లాడాలి, పలానా డ్రెస్ వేసుకోవాలి, పలానా టైంకి రావాలి. వీటన్నిటిని మనం చేస్తున్నామే. ఇవన్నీ మనకు అర్థమవుతున్నాయి, వీటన్నిటి వల్ల ప్రయోజనం అనిపిస్తోంది కాబట్టి చేస్తున్నాం. మరి సనాతన ధర్మం ఎందుకు అర్థం కావట్లేదు అంటే నువ్వు ఆ ప్రయాణంలో లేవు కాబట్టి. ప్రయాణం అంటే ఏంటి అంటే మన భారతీయ ఋషులు కూడా ఏం చేశారంటే ప్రాచీన కాలంలో, ప్రపంచం కళ్ళు తెలవని రోజుల్లో అనుకోండి, ఏం చేశారంటే ఆహార నిద్ర భయమైదు నెంచ సామాన్య మేతత్వ పశుభిర్నరాణ. నిద్ర, ఆహారము మొదలైనటువంటివన్నీ కూడా మనిషికి ఉన్నాయి, జంతువులకు కూడా ఉన్నాయి. ఇంకా ఇవి మనకంటే అవి ఎక్కువగా ఎంజాయ్ చేస్తున్నాయి. తిండి విషయంలో కానీ, లైంగిక ఆనందం విషయంలో కానీ, స్వేచ్ఛ విషయంలో కానీ జంతువులకు ఉన్నంత స్వేచ్ఛ మానవుడికి లేనే లేదు. కాబట్టి మనమేమో ఇంత కష్టపడుతున్నాం బ్రతకడానికి, అవెందుకు అంత స్వేచ్ఛగా ఉన్నాయి, ఎందుకు కష్టపడుతున్నాం, ఎక్కడ కష్టపడుతున్నాం అని మా ఋషులు బాగా దాని గురించి పరిశీలన చేశారు. చేస్తే ఋషులకు అర్థమైంది ఏంటంటే వాటికి లేనిది మనకున్నది ఒక వివేకము, విచక్షణ. ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇది ఎందుకోసం చేయాలి, దీనివల్ల ప్రయోజనం ఏంటి, చేసిన దాని వెనకాల ఉండే ఆనందం ఏంటి, ఆ ఆనందాన్ని మనం స్టోర్ చేసుకోవడం ఎలా. ఈ ఆలోచనలన్నీ కూడా జంతువులకు ఉండవు.
మనిషికి మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇవి ప్రత్యేకంగా మనకు జంతు జాతి నుంచి వేరు చేశాయి కాబట్టి, ఇవేవో చాలా గొప్ప లక్షణాలు అయి ఉంటాయి కాబట్టి, వీటిని ద్వారా ఆలోచించి ఈ ప్రపంచం ఏంటో తెలుసుకోవాల్సినటువంటి ప్రయత్నం చేస్తాడు మనిషి. అలా చేసినటువంటి <clears throat> అతను పంచభూతాల గురించి తెలుసుకున్నాడు, ఈ ఋతువుల గురించి తెలుసుకున్నాడు, ఎండ, వర్షము, కాలము వీటన్నిటిని గురించి తెలుసుకున్నాడు. వీటన్నింటిని గురించి తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఇవన్నీ ఒక పద్ధతిలో నడుస్తున్నాయంటే వీటన్నిటి వెనకాల ఎవరో ఒకళ్ళు ఏదో ఒక శక్తి ఉంటుంది. ఒక బండి నడుస్తుందంటే నడిపించేవాడు ఉన్నట్లుగా దీని వెనకాల ఏదో ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏమిటో కనుక్కోవడం కోసం ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం చేస్తే అతనికి అర్థమైంది ఏంటంటే నడుస్తున్నవన్నీ జీవాత్మలు, నడిపించేవాడు పరమాత్మ అనేటువంటి విషయం అర్థమైంది. అంతేకాదు వీటన్నిట్లలో కూడా పరమాత్మ ఉన్నాడు, జీవాత్మలు కూడా ఉన్నాయని అర్థమైంది. ఆ రెండు పేర్లు పెట్టుకున్నాడు, నడిచే వాటికి నడిపించే వాటికి రెండు పేర్లు పెట్టుకున్నాడు. ఆ పేరు పరమాత్మ, ఈ పేరు జీవాత్మగా వేసుకుంటే ఈ జీవాత్మలన్నీ ఎక్కడ నుంచి ప్రారంభమైనాయో మళ్ళీ అక్కడికి వెళ్ళడం కోసం చేసే ప్రయత్నమే జీవితము. అంటే జీవితం జీవితంలాగా ఉండకుండా ఉండాలి అంటే అసలు ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్తున్నాం తెలుసుకోవాలి. ఆ తెలుసుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళు కనిపెట్టినటువంటి విషయాలన్నింటినీ పరస్పరం సంభాషించుకుంటే, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు వింటే అవి శృతులైనాయి, తెలుసుకుంటే వేదాలైనాయి. అవి వాటిని ఎక్కడ మృగ్యమైపోతాయో ఎక్కడ మర్చిపోతాయో అని చెప్పేసి వేదవ్యాసుల వారు చక్కగా వాటిని లేఖనాపూర్వకంగా రాసిపెట్టారు. తర్వాత వేదాల నుంచి దాన్ని అర్థం చేసుకోవడానికి వేదాంగాలు వచ్చాయి, ఇంకా స్మృతులు వచ్చాయి, ఆ తర్వాత పురాణాలు వచ్చాయి, ఆ తర్వాత ఇతిహాసాలు వచ్చాయి. ఇవన్నీ కూడాను మన సనాతన ధర్మం అంటే ఏంటో తెలియజేస్తాయి. సనాతన ధర్మం అంటే ఇంతకీ ఏం చెప్పారు మీరు అంటే, ఇక్కడ మీరు బాగా గమనిస్తే కొంచెం చదువుకున్నటువంటి వాళ్ళకి ఉప్పు అంటే మన సైన్స్లో ఉంటుంది. ప్రతి వస్తువు కూడా రసాయనిక ధర్మము, భౌతిక ధర్మము. ఉదాహరణకి ఉప్పు తీసుకున్నట్లయితే ఉప్పుకి భౌతిక ధర్మం, రసాయనిక ధర్మం. తెల్లగా ఉండడం, పలుకులుగా ఉండడం, ఇదంతా కూడా భౌతిక ధర్మం అనుకుంటే, కరిగిపోవడం, ఉప్పగా ఉండడం రసాయనిక ధర్మం. అదేవిధంగా ఈ సృష్టికి కూడా భౌతిక రసాయనిక ధర్మాలు ఉన్నాయని తెలుసుకున్నారు. ఏమిటా భౌతిక ధర్మము, రసాయనిక ధర్మం అంటే, ఇప్పుడు ఈ నడుస్తున్నటువంటి క్రమం ఏదైతే ఉందో ఇదంతా కూడా భౌతిక ధర్మం. జీవించాలనిపించడం, జీవితం మీద ఆశ ఉండడం, జీవిస్తుంటే ఆనందంగా ఉండడం, జీవితంలో ఏదో ఉంది అనుకోవడం, ఇదంతా కూడా భౌతిక ధర్మం. మరి రసాయనిక ధర్మం ఏంటి? ఈ రసాయనిక ధర్మాన్ని ఆధ్యాత్మిక ధర్మము అంటారు. ఈ ఆధ్యాత్మిక ధర్మం ఏమిటి అసలు? రసాయనిక ధర్మం ఏమిటి అంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరుకోవడం అనేటువంటి పరిజ్ఞానం. దానికోసం చేయవలసింది ఏమిటి? ఆత్మ పరమాత్మ గురించి తెలుసుకోవడం. ఆ తెలుసుకోవాలంటే ఏం చేయాలి? తెలుసుకోకుండా ఏవైతే అడ్డంగా ఉన్నాయో వాటన్నిటిని కూడా నియంత్రించాలి. ఏవి అడ్డంగా ఉన్నాయి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అడ్డంగా ఉన్నాయి. ఈ అడ్డంగా ఉన్నాయంటే మరి వీటిని ఏం చేయాలి? మన కడుపులోంచి ఇవన్నీ తీసేసుకోలేం కదా, మన శరీరాన్ని నుంచి ఇట్లా తీసి ఇట్లా పక్కకు పెట్టలేం కదా, పెట్టలేం. కాబట్టి ఒక పులిని, ఒక ఏనుగును ఒక సర్కస్ వాడు మచ్చిక చేసుకొని తన ఇష్టం వచ్చినట్టు తను ఆడిస్తున్నట్టుగా వీటన్నిటి కనుక కంట్రోల్ చేసుకుంటే మనసు నీకు కంట్రోల్కి వస్తుంది. మనస్సు ఎప్పుడైతే నీ కంట్రోల్కి వస్తుందో ఆత్మను తెలుసుకునేటువంటి విద్య పట్టుబడుతుంది. ఎప్పుడైతే ఆత్మను తెలుసుకునే విద్య పట్టుబడుతుందో పరమాత్మ తెలుసుకోవడం అంత పెద్ద విషయమేం కాదు, ఈజీగా సులభంగా పట్టుబడుతుంది అని మహర్షులు మహనీయులు బోలంతమంది ఆచరించి చూపారు. అలా చూపినటువంటి దాన్ని సనాతన ధర్మం అన్నారు. అంటే సనాతన ధర్మం అంటే దీని అర్థం ఏంటంటే శాశ్వతమైంది, నిత్యమైంది, ఎప్పుడు ఉండేటువంటి ఒక ధర్మము. మళ్ళీ ధర్మం అంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి లక్షణము అని అర్థం, తత్వము అని అర్థం. దేని లక్షణము, దేని తత్వము? భారతీయుల తత్వమా, హిందువుల తత్వమా, ఎవరి తత్వం అది? సృష్టి తత్వం. సృష్టి తత్వమే సనాతన ధర్మం. భారతదేశంలో సృష్టి ఏ విధంగా ఉందో, భారతదేశంలో సృష్టి యొక్క వాతావరణం, సృష్టి యొక్క భౌతిక విధానం ఎలా ఉందో దానికి కావలసిన విధానంగా ఏర్పాటు చేసినటువంటి జీవన విధానాన్నే సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ చేసే జీవన విధానం అంటారు. అంటే సృష్టికి ఇబ్బంది కలగకుండా, సృష్టిని మనం భంగపరచకుండా, ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏ వస్తువును కూడా మనం ఏ విధంగా కూడా వాటిని ఆక్షేపించకుండా, ఇబ్బంది పెట్టకుండా, వాటిని ఉపయోగించుకుంటూ అవి ఎలా వచ్చాయో మనం కూడా అక్కడి నుంచే వచ్చాం కాబట్టి మనం అక్కడికి చేరుకోవడం సులభమైన మార్గాన్ని మనకు ఏర్పాటు చేశారు మన పెద్దవాళ్ళు. అంటే ఇది శాశ్వతమైంది, నిత్యమైంది, పెద్దవాళ్ళు కనుక్కున్నది. వాళ్ళు కూడా కనుక్కున్న తర్వాత ఇది కొత్తదేం కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి దీనికి సనాతన ధర్మం అని పేరు పెట్టారు. మరి సనాతన ధర్మం హిందూ ధర్మం ఎప్పుడైంది అంటే హిందూ అనేది ఒక భౌతిక భౌగోళికమైనటువంటి విషయానికి సంబంధించింది. అంటే ఇప్పుడు రష్యా ఉంటే రష్యా ధర్మమే అనొచ్చు, అమెరికా ఉంటే అమెరికా ధర్మమే అనొచ్చు. కాకపోతే వాళ్ళకు ధర్మం అనే మాట లేదు. జీవన విధానం, శైలి, స్టైల్, లైఫ్ స్టైల్ ఉంది. మనకి ఇక్కడ ధర్మం అనే దానికి జీవన విధానమే, కానీ ఆ జీవన విధానంలో ఆధ్యాత్మికం కూడా దాగి ఉంది. మన పండగలు మిగిలినటువంటి వాటి అన్నిటి వెనకాల ఆధ్యాత్మికత దాగి ఉంటుంది. మన కట్టు బొట్టు వాటి అన్ని వెనకాల ఆధ్యాత్మికత దాగి ఉంటుంది. వాళ్ళు శరీరం శుభ్రత కోసం స్నానం చేస్తే మనం శరీర శుభ్రతతో పాటు దైవీ కార్యక్రమాలు చేయడం కోసం కూడా ఆ స్నానం ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో చేస్తాం. అంటే ఆత్మజీవనం గడపడం కోసం కూడా చేస్తాం. వాళ్ళు కేవలం శరీరం పెరగడం కోసం భోజనం చేస్తే మనం శరీరం పెరగడంతో పాటు ఆత్మ పరిజ్ఞానం గురించి ఆలోచించడానికి కావాల్సిన శక్తి కోసం మనం చేస్తాం. అంటే ఇక్కడ ఏ పని చేసినా దాని వెనకాల దైవం ఉంటుంది, ఉండాలి, ఉండే విధానాన్ని తెలుసుకోండి అని చెప్పడమే ఇక్కడ ఆధ్యాత్మిక జీవన విధానం. దాన్నే సనాతన ధర్మము అంటారు. కాబట్టి దానికి తప్పకుండా కట్టుబాట్లు ఉంటాయి. ఇందాక నేను చెప్తున్నట్టుగా మనం భౌతికమైన విషయాలు ఎన్నింటికో కట్టుబాట్లు పాటిస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక విషయాలకు వచ్చే వరకు అది అవసరమా, ఇది ఇలాగే ఉండాలా, ఇప్పుడు ఎందుకు ఉండాలి, మారిస్తే తప్పేంటి, మన ఇష్టం వచ్చినట్టు మనం చేయకూడదా, ఇలా మనం మాట్లాడుతూ ఉంటాం. కారణం ఏంటంటే వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన పరిశోధనలు, వాళ్ళు చేసిన పరిశీలనల యొక్క ఫలితాలు మనకు తెలియకపోవడం.
ఏది ఎందుకు చేస్తున్నామో తెలియకపోవడం, తెలుసుకోలేకపోవడం, తెలుసుకోవాలనుకోలేకపోవడం, మనకు తెలిసిందే చాలా గొప్పదనుకోవడం, అవతలి వాడు ఎవడో మన ధర్మాన్ని విమర్శిస్తున్నా కానీ అవును కదా నిజంగానే అలాగే అనిపిస్తోంది కదా అనుకోవడం. కాబట్టి నేను భారతీయులారా, సోదరులారా, ఆత్మబంధువులారా, మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, అందరికీ అన్ని విషయాలు తెలియాలని ఏం లేదు, తెలియకపోతే తప్పేం లేదు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవతలి వాడు ఎవడన్నా మనకు తెలిసి తెలియకుండా మన ధర్మాన్ని విమర్శిస్తుంటే ఎదుర్కొనే ప్రయత్నం చేద్దాం. అలా తెలుసుకోకుండా, ఎందుకంటే హేతువాదులు, వామపక్షవాదులు, సనాతన అది మన నాస్తికవాదులు వీళ్ళందరూ కలిసి దాడి చేస్తున్నారు దేని మీద అంటే మన సనాతన ధర్మం మీదనే చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా మీకున్నటువంటి చిన్న చిన్న అజ్ఞానంతో, అల్పమైనటువంటి అజ్ఞానంతో, పోనీ అట్లా అని వాళ్ళు మనకంటే భిన్నంగా జీవిస్తున్నారంటే ఏమీ లేదు, మనం ఎలాగ బ్రతుకుతున్నాం వాళ్ళు అలాగే బ్రతుకుతున్నారు. ఇది కాదన్నవాడు మరి ఇంతకంటే గొప్పగా ఏదో బ్రతకాలిగా, బ్రతకట్లేదే. కాబట్టి సనాతన ధర్మం అనేది ప్రపంచంలోనే ప్రధానమైనటువంటిది, ప్రథమమైనటువంటిది. మొట్టమొదటిగా ఆ జ్ఞానము కలిగి ఆ వైపుగా ఆ దిశగా ప్రయాణం చేసినటువంటి అదృష్టం మనకే దక్కుతుంది. మన ఋషులంటే సామాన్యులు కాదు, వాళ్ళు కూడా శాస్త్రజ్ఞులే. కనుక వాళ్ళు చేసిన పరిశోధనలు ఏంటో మనం తెలుసుకోకుండా వాటిని విమర్శించడం లేదా కాదనుకోవడం, వదిలేసుకోవడం అంత సమంజసమైన విషయం కాదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ మరొక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం మళ్ళొకసారి చేద్దాం.